Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో nippattu. మనకి ఇలానే లోపల ఇలా బాగా క్రష్ అయిపోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, క్రంచీగా. చూడండి, ఇలా ఎరిసే లోపల, ఇలా తుంచే లోపల బాగా కట్ అవుతుంది అనమాట మనకి nippattu. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండితో అప్పాలు, nippatlu అంటారు, అప్పడాలు అంటారు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా అయితే చిన్న కడాయి పెట్టుకొని డాల్డా అయితే కరిగిస్తున్నానండి. డాల్డా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి అప్పడాలు, nippatlu. ఇప్పుడు చూడండి, ఇంకా కరిగిపోయింది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి బియ్యం పిండి అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఈ బియ్యం పిండిలోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యము, అలాగే పెసరపప్పు. ఇప్పుడు సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి పెసరపప్పు కూడా వేసుకుంటున్నా. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు. మనం ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకున్నాక కరిగించిన డాల్డా, అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందామండి ఒకసారి పిండి మొత్తం.
ఇలా పిండిలో అన్నీ కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలండి. మనం గోరువెచ్చని నీళ్ళతో, వేడి నీళ్ళతో అయితే పిండిని తడుపుకోవాలి. చూడండి, వేడి వాటర్ అయితే వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే తడుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే. నేనైతే పసుపు అయితే వేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే లేదు. ఏమంటే కలర్ఫుల్గా ఉంటాయన్నమాట nippatlu. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిండి అయితే ఇలా తడుపుకోవాలి. ఇలా ఉండాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మనం పక్కన పెట్టుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాం. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే చేసి అన్నీ ఒకేసారి పెట్టుకుంటే మనం తొందర తొందరగా అయిపోతుంది అనమాట. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. చూడండి, ఇలా ఉంటలు అయితే చేసుకున్నాను కొన్ని. ఇంకా మిగిలిన పిండి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా కవర్ తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. చూడండి, ఇంకా ఇలా చేతితో అయితే ప్రెస్ చేసుకుంటున్నాను నేను. చేతితో లేకుండా మనము కర్రతో అయినా కూడా ఒత్తుకోవచ్చు, అది కూడా చూపిస్తానండి మీకు. ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలన్నమాట ప్లేట్లోకి. తొందరగా కాల్చడానికి మనకు ఉంటుంది. ఒక్కొక్కటి అంటే టైం అవుతుంది కాబట్టి ఇంకా ఆయిల్ కూడా వేడైంది. మనకు ఆయిల్ కూడా వేడైందండి, వేస్తున్నాను చూడండి.
ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే తిప్పుకుందాము. చూడండి, ఇంకా కాలిన తర్వాత అయితే తీసుకుంటున్నాము. చూడండి, మనకు కడాయి ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులు బాగా కాల్చుకోవాలి, క్రిస్పీగా అయ్యే వరకు nippattu. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదే విధంగా అన్నీ అయితే కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, nippatlu అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో nippattu. మనకి ఇలానే లోపల ఇలా బాగా క్రష్ అయిపోతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, క్రంచీగా. చూడండి, ఇలా ఎరిసే లోపల, ఇలా తుంచే లోపల బాగా కట్ అవుతుంది అనమాట మనకి nippattu.
టేస్ట్ అయితే చేస్తున్నానండి. చూడండి, చాలా క్రిస్పీ అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.